చేశారా జెస్సీ?
ఆ చేశాం రా. మా డాడీ నా కోసం 5000 పెట్టి డ్రెస్ కొనిపించారు. ఎట్లా ఉందో చూసి చెప్పు.
సూపర్ ఉంది జెస్సీ.
ఇంతకీ వచ్చిన విషయం మర్చిపోయారా? రేపు క్రిస్మస్ కదరా. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లంచ్కి వస్తున్నారు. నువ్వు కూడా మీ డాడీతో కలిసి లంచ్కి రా.
అలాగే జెస్సీ. మా డాడీ వచ్చే టైం అయింది, నేను వెళ్తున్నాను. బాయ్.
బాయ్.
అనునాథ్ అనునాథ్.
నానా జెస్సీ, పింకీ, రేపు మీ ఫ్రెండ్స్ని లంచ్కి రమ్మని పిలిచారా?
పిలిచామమ్మా.
రేపు మనం అద్భుతమైన క్రిస్మస్ పార్టీ చేసుకోబోతున్నాం. వచ్చిన వారికి చాలా స్పెషల్గా ఉంటుంది.
అంత మాత్రమే కాదు.
అంత మాత్రమే కాదు నాన్న, మన ఇంటికి వచ్చే వారికి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
సరే నాన్న.
అను అను రెండన్న యారు.
రండి అన్నయ్య, కూర్చోండి కూర్చోండి. తినండి అన్నయ్య, తినండి. నేనే ప్రేమతో చేశాను. తినండి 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 తినండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తినండి తినండి. ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చావు? పండగ పూట శుభమాని అని చెప్పి పండగ చేసుకుంటుంటే ఆ దెబ్బలతో రక్తముతో కప్పు కొడుతున్నావు. పో అమ్మా పో.
అట్ట కాదమ్మా, నాకు ఒక్క ముద్ద అన్నం పెట్టమ్మా, ఆకలేస్తుందమ్మా తల్లి.
నా కొడుకు.
నాకు ఒక్కగాని ఒక్కడే కొడుకమ్మా, ఇంట్లో నుంచి వెలివేశాడమ్మా. ఒక్క ముద్ద అన్నం పెట్టు తల్లి.
భలే కథలెల్లావులే అమ్మా, మీలాంటి వారిని చాలా మందిని చూశావు. వెళ్ళమ్మా వెళ్ళు.
ఇది బ్యాజ్ దిగిట పండు.
నాయనమ్మ కొంచెం తిను నాయనమ్మ, నేనున్నా కదూ, ఏడవకు నాయనమ్మ, కొంచెం తిను నాయనమ్మ, నేనున్నా కదూ, నా చేత్తో నేను తినిపిస్తా కదూ, కొంచెం తిను. పండు ఏడి, పండు ఏడి?
పండు.
డాడ్, మీరు నన్ను ఎలా చూసుకున్నారో నాయనమ్మ కూడా మిమ్మల్ని అలానే చూసుకుంది. ఈరోజు నాయనమ్మని మీరు ఎలా చూశారో నేను కూడా మిమ్మల్ని అలానే చూస్తే మీరు ఎంత బాధపడతారు. మీకోసం కష్టం పడిన నాయనమ్మని చూడండి ఎలా కొట్టారో. ఈరోజు నాయనమ్మ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి వచ్చింది. కన్న తల్లిని ప్రేమించలేని మనం యేసయ్య బిడ్డలంగా ఎలా అవుతాం? అందరికీ చాలా గొప్పగా కనబడవచ్చులే కానీ పైకి మన హార్ట్ని చూస్తే యేసయ్యకి ఎంత హీనంగా కనబడతామో తెలుసా?
సారీ జశ్వంత్, నన్ను క్షమించు జశ్వంత్. మీ నానమ్మ అని తెలియక డబ్బు ఉంది అనే గర్వంతో నోటికొచ్చినట్టు మాట్లాడేశాను. సారీ జశ్వంత్, నన్ను క్షమించు జశ్వంత్.
అయినా క్రిస్మస్ అంటే మన ఇల్లు డెకరేట్ చేసుకొని, పైన స్టార్ పెట్టుకొని, కొత్త బట్టలు వేసుకొని, పిండి వంటలు చేసుకొని, రిచ్ పీపుల్ని పిలిచి బలవంతంగా భోజనం పెట్టడం కాదు ఆంటీ. ఆకలితో అలమటిస్తున్న ఇలాంటి పేదవాళ్ళకి యేసయ్య ప్రేమను పంచాలి. యేసయ్య ప్రేమను కలిగి ఉండడమే నిజమైన క్రిస్మస్. యేసయ్య ప్రేమను పొందుకొని ఆ ప్రేమను ఇతరులకు పంచడమే నిజమైన క్రిస్మస్.
అమ్మా, నన్ను క్షమించమ్మా. కన్న తల్లి అని కూడా చూడకుండా కాళ్ళతో తన్నాను. ఇక నుండి నిన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. నన్ను క్షమించమ్మా, ప్లీజ్ అమ్మా.
పదండి వెళ్దాం మన
ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకుంది, అదే చాలురా.
పదండి వెళ్దాం. మన హార్ట్స్లో కలిగి ఉన్న యేసయ్య ప్రేమను ఇతరులకు పంచి నిజమైన క్రిస్మస్ చేసుకుందాం.
చప్పట్లు కొడదామా?